కొన్ని కర్రీస్ సింపుల్గా చేసుకున్న చాలా టేస్టీగా ఉంటాయి. అంటే ఏ మసాలాలు వేయకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. అందులో ఇదొక కర్రీ చిక్కుడుకాయ టమాటో కర్రీ. ఇక్కడ నేను పావు కేజీ చిక్కుడుకాయలను అయితే తీసుకున్నాను. గింజలు ఎక్కువగా ఉండే చిక్కుడుకాయలని తీసుకోండి. కర్రీ టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుని ఆనియన్ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు మీడియం సైజ్ టమాటోల్ని ముక్కల కింద కట్ చేసి వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ టమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకున్నాక ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయల్ని వేసుకోవాలి. చిక్కుడుకాయల్ని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి మరొకసారి మొత్తం అంతా బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ చిక్కుడుకాయల్లో వాటర్ ఏమీ లేకుండా కర్రీ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు మూత ఓపెన్ చేసి ఇప్పుడు మూత పెట్టకుండా మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ వాటర్ ఏమీ లేకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీని ఈ విధంగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. సింపుల్ అండ్ టేస్టీ చిక్కుడుకాయ tomato curry ready. Curry rice చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది.